Paduta teeyaga చల్లగా.
రోహిత్ ఎంపిక చేసుకున్న పాట గురుచరణ్ రచన, స్వరబ్రహ్మ కెవి మహాదేవన్ సంగీతం, గానం డాక్టర్ పద్మభూషణ్ కేజే ఏసుదాస్, చిత్ర పాడిన అల్లుడుగారు సినిమా నుంచి ముద్దబంతి నవ్వులు అన్న పాట.
ఓహో, వండర్ఫుల్.
Thank you sir.
First నా పాట.
ముద్దబంతి నవ్వులో మూగబాసలు, ముద్దబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు. ముద్దబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు. చదువుకునే మనసుంటే ఓ కోయిలా, చదువుకునే మనసుంటే ఓ కోయిలా, మధుమాసమే అవుతుంది అన్ని వేళలా. ముద్దబంతి నవ్వులో మూగబాసలు. లా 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 లా. బంధమంటూ ఎరుగని బాటసారికి అనుబంధమై వచ్చింది ఒక దేవత. ఆ ఆ ఆ బంధమంటూ ఎరుగని బాటసారికి అనుబంధమై వచ్చింది ఒక దేవత. ఇంత చోటులోనే అంత మనసు ఉంచి, ఇంత చోటులోనే అంత మనసు ఉంచి, నా సొంతమే అయింది ప్రియురాలిగా. ముద్దబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమలేఖలు. ముద్దబంతి నవ్వులో మూగబాసలు.
అందమైన తొలిరేయి స్వాగతానికి మౌన గీతమై వచ్చింది పెళ్లి కూతురు. ఆ ఆ ఆ అందమైన తొలిరేయి స్వాగతానికి మౌన గీతమై వచ్చింది పెళ్లి కూతురు. మాట నోచుకొని ఒక పేదరాలిని, మాట నోచుకొని ఒక పేదరాలిని నీ గుండెలో నిలిపావు గృహలక్ష్మిగా. ముద్దబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు. ముద్దబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు. చదువుకునే మనసుంటే ఓ కోయిలా, చదువుకునే మనసుంటే ఓ కోయిలా, మధుమాసమే అవుతుంది అన్ని వేళలా. ముద్దబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు. ముద్దబంతి నవ్వులో మూగబాసలు.
టోటల్గా బాగా పాడావు, అక్షరాలు ఒకటి మింగేశావు. You know it, yes or no? సంగీతం నాకు తెలియదు, బాలసుబ్రహ్మణ్యం తెలుసు. అక్షరం మింగేశావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధైర్యం కావాలి, కొంచెం జంకుతున్నావు. జయపజయాల దైవాదినాలు. నువ్వెందుకు పనికిరావురా సినిమాలకి యాక్టింగ్, నీ ఫేస్ చూసుకున్నావు అని అడిగారు నన్ను. పనికొస్తాను అని చెప్పాను. ఏమిటా పొగరు సమాధానం అన్నాడు. ఇది పొగరు అనుకో, అహంకారం అనుకో, పనికొస్తాను అన్నాను. రాయలసీమ వాడివి నీకు భాష తెలియదు అన్నారు. భాష వచ్చు అన్నాను.
అన్నగారి తర్వాత, రామారావు గారి తర్వాత డైలాగు చెప్పగలిగిన వాడు మోహన్ బాబు అని ప్రేక్షకులు అన్నారు, నేను కాదు.
మనకేదైనా జరిగితే తల్లి ఏడవడం, తల్లికి ఏమైనా జరిగితే మనం బాధపడడంలో ఆశ్చర్యం లేదురా. ఎందుకంటే ఒకే రక్తం పంచుకు పుట్టినవాడం కాబట్టి ఆ బంధం బాధ ఉంటాయి. కానీ ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి పెళ్లి అనే రెండు అక్షరాలతో మన ఇంట్లోకి అడుగుపెట్టి సర్వం మనకు అర్పించి సర్వస్వం మనమే అనుకుని మనకేదైనా జరిగితే విలవిల్లాడిపోతుంది. అదేరా భార్య అంటే.
I was almost all platform, సినిమాలన్నీ డబ్బు పోగొట్టుకొని. ఆ టైంలో అల్లుడు గారు రాఘవేంద్రరావు మంచి మనసుతో ఒప్పుకొని నేనేమిచ్చితే ఆ పారితోషికాన్ని తీసుకొని ఈ సినిమాను సూపర్ డూపర్ హిట్ చేశాడు అల్లుడు గారు.
ముద్దబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు.
నువ్వు బాగా పాడావు. Once again best of luck, you did good job.
ఏదో అక్షరం మింగేసావు అన్నాడు. ఏ అక్షరం మింగేసావు నువ్వు?
ఎదుటనైనా పడలేని గడ్డి పువ్వును
ఏమైంది అక్కడ?
అందమైన మళ్ళీ రిపిటేషన్ పాడాను సార్.
పాము చెవులు ఇతనికి, మహాపాము చెవులు వాడు. అతనికి వినపడతాయి ఇవన్నీ కూడా. అది ఒక మామూలుగా వేదిక మీద పాడుతున్నప్పుడు ఎవరికైనా తప్పులు సహజమే. ఒక చిన్న తప్పు దొరికింది, కానీ నువ్వు పాడిన పద్ధతి ఫస్ట్ క్లాస్, చాలా బాగా పాడావు.
Paduta teeyaga చల్లగా.